అండ్ ఓయ్ బాగున్నారా? ఈరోజైతే నేను గోరింటాకు లేకుండా గోరింటాకు ఎలా పెట్టేసుకోవాలనేది చూపించేస్తానండి. చాలా బాగా పండుతుందండి ఇది. ఇలా తయారు చేసుకున్నారంటే దీన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చండి. కొంచెం బిర్యానీ ఆకులు తీసుకోవాలి, ఒక ఐదో ఆరో ఒక గిన్నెలోకి. కొంచెం చింతపండు, ఒక అరచెక్క నిమ్మ చెక్క, ఎర్ర ఆనియన్స్ తొక్కులు ఉంటాయి చూసారా, అవి అన్నమాట. అవి కొద్దిగా తీసుకోవాలి. లవంగాలు ఒక ఏడన్ని తీసుకోవాలండి, సెవెన్ సిక్స్ అలా తీసుకోవాలి. ఈ మునిగే వరకు నీళ్లు పోసుకోండి కొంచెం బాగానే. దీన్ని ఒక స్టవ్ మీద అయితే పెట్టాలండి. దీని తర్వాత ఒక స్పూన్ టీ పౌడర్ అయితే వేసాను. ఇవన్నీ బాగా మరిగిపోవాలన్నమాట. బాగా మరిగిపోయి మనకి నీళ్ళు అనేవి అడుక్కు ఒక లేయర్ కింద వచ్చేస్తాయి బాగా, అంటే థిక్ కలర్లోకి వచ్చేస్తాయి కన్సిస్టెన్సీ. ఇవన్నీ వాటర్ అనేది తగ్గిపోవాలన్నమాట, బాగా తగ్గిపోవాలి. అప్పటి వరకు బాయిల్ చేయాలి ఒక చిన్న మంట మీద, మరి హై ఫ్లేమ్లో అయితే చేయకండి. నాకు అయితే చాలా బాగా పండిందండి, కానీ ఆరిపోయే వరకు ఉంచుకోవాలన్నమాట ఇది పెట్టుకుని.
వడపోస్తా.
ఇలాగా మనకి సౌండ్ వస్తుంది లాస్ట్లో, ఇంకెంతో వాటర్ లేదు అనగా. ఒక నాకు ఒక టీ కప్పుడు అయితే వాటర్ అయితే వచ్చిందండి. వాటర్ చాలా రెడ్ కలర్లో ఉంది. మనకి కుంకుమ, ఏ కుంకుమ అయినా పర్లేదండి, కుంకుమ అయితే తీసుకోండి. కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసానండి. దాంట్లో సరిపడా ఈ వాటర్ అయితే యాడ్ చేసుకోండి, అంతే అండి, ఇంకేం వేయక్కర్లేదు. ఇలా థిక్గా అయితే కలుపుకోవాలండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకుని. అంటే మనం గోరింటాకు ఎలా ముద్దగా అయితే పెట్టుకుంటామో ఈ కుంకుమ కలిపిన ఈ లిక్విడ్ అలాగే పెట్టుకోవాలండి థిక్గానే. అప్పుడు మనకి రిజల్ట్ అనేది బాగా వస్తుంది. ఇలాగ నేను పుల్లతో అయితే పెడుతున్నానండి. కానీ బాగా ఆరిపోయిన తర్వాత దానికి దానికే ఊడిపోతుందండి. కుంకుమే కదా, ఇంకేమీ లేవు కదా, నో కెమికల్స్ కదండి. సో ఎవరైనా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. బాగా ఆరిపోవాలండి. ఆరిపోయిన తర్వాత అదే రాలిపోతుంది. రాలిపోయిన తర్వాత చూసారా ఎంత బాగుందో కలర్ అనేది. ఇలా రాలిపోయి రాలిపోతుంది అనగా మనం ఇలా అనేస్తే వదిలిపోద్దండి. వెంటనే చేతులు కడుక్కోకుండా కొంచెం నూనె అయితే రాసుకున్నాం అనుకోండి, ఇంకా కలర్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఇప్పటికే చాలా బాగా వచ్చింది, పోదండి కలర్, కడుక్కున్నా పోదు. కానీ ఏంటంటే ఇలాగ అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే రాసుకోండి, ఇంకా బాగా వస్తుంది కలర్.
ఎక్సలెంట్ అయితే వచ్చిందండి. కలర్ అయితే నాకు బాగా నచ్చింది. ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంది. అప్పటికప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా ఇలా లిక్విడ్ తయారు చేసుకుని ఇంట్లో పెట్టేసుకుని పెట్టేసుకున్నారనుకో, ఒక ఇరవై నిమిషాల్లో గోరింటాకు అయితే మీ చేతుల్లో ఉంటుంది. భలే ఉంది అమ్మ, ఎలా ఉంది, చాలా బాగుంది, ఏం ఎలా పెట్టుకున్నావు, ఏంటి కలర్ బాగుంది అని అడుగుతారు అందరూ మీ చేతులు చూసి.